క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. పాపంపై నేను పెంచుకున్న ప్రేమ మొదట నా సృష్టికర్తకు విరోధంగా నా హృదయాన్ని కఠినపరిచి, ఆ తర్వాత ఆయనను ద్వేషించేందుకు, చివరగా ఆయన ఉనికినే ప్రశ్నించేందుకు నన్ను పురుకొల్పింది. అలా నేను ఎంతో ప్రేమతో నేను కౌగలించుకున్న పాపము ఇప్పటి నా దుఃఖకరమైన స్థితికి శాపగ్రస్తమైన కారణమయ్యింది. పాపమనే ఘటసర్పము మరణమగునంతగా నా ఆత్మను కాటువేసింది. ప్రపంచంపై రుద్దేందుకు నేను అవిరామంగా కృషి చేసిన వ్యర్థమైన నా వేదాంతానికి భిన్నంగా దేవుడనేవాడు ఉన్నాడని, ఆయన భరు భయంకరుడైన గొప్ప దేవుడని ఇప్పుడు నేను తెలుసుకున్నాను. నెహెమ్యా ఒకటి ఐదు. దేవుడు వెక్కిరింపబడడని కూడా నేను తెలుసుకున్నాను. గలతీ ఆరు ఏడు. నేను భూమి మీద ఉన్నప్పుడు పరలోకాన్ని, పరిశుద్ధమైన విషయాలను పరిహాసం చేయటమే నా నిత్య దినచర్యగా ఉండేది. అలా చేయడం ద్వారా నా సిద్ధాంతాలను ఎంతో సులభంగా లోకానికి ప్రకటించేందుకు నాకు వీలయ్యేది. నా సిద్ధాంతాలను నేను ప్రకటించే పద్ధతులు నాకు సత్ఫలితాలను ఇవ్వడాన్ని నేను గమనించాను. అలా అనేకులు నాకు శిష్యులు కావడం నన్ను అమితానంద భరితుణ్ణి చేసింది. అయితే ఆ తలంపులన్నీ కాల్చబడిన ఇనుప కొరడా దెబ్బల కన్నా ఎక్కువగా ఇప్పుడు నన్ను బాధిస్తున్నాయి. సమస్తాన్ని మన మేలు కోసం సృజించిన సృష్టికర్తను అపహాస్యం చేసినందుకు నాకు ఇవ్వబడిన ఈ శిక్ష న్యాయమైనదే. ఎపినెటస్, నీవు చెప్పిన మాటలను బట్టి పాపం దేవుణ్ణి ఎంతగా ద్వేషిస్తుందో, అది దేవుని నీతియుక్తమైన ఉద్దేశముల నుండి మానవుణ్ణి ఎంతగా ప్రక్కకు మళ్లిస్తుందో నాకు అర్థమయ్యింది. ఇక నీవు ఇష్టపూర్వకంగా పాపానికి దాసోహం కావడం ద్వారానే నీవు ఇంతటి దయనీయమైన స్థితికి చేరుకున్నావనే విషయం సుస్పష్టం. నీవు ఇక్కడ అనుభవిస్తున్న ఈ బాధ మరియు వేదన కేవలం న్యాయమైనదనేందుకు ఎలాంటి అనుమానము లేదు. అయితే నేనిలా అనడం ద్వారా నీ బాధను మరింత అధికం చేయాలన్నది నా ఉద్దేశం ఏమాత్రం కాదని నీవు గ్రహించాలి. చివరగా నేను అడిగే ఒకే ఒక ప్రశ్నకు మాత్రమే నీవు జవాబు చెప్పవలసిందిగా నిన్ను నేను కోరుతున్నాను. ఎక్కడ అగ్ని ఉంటుందో అక్కడ వెలుగు ఉంటుంది. కానీ ఇక్కడ అగ్ని గంధకముల మంటలు మింటినంటుతున్న గాఢాంధకారం ఈ ప్రదేశాన్ని ఆవరించి ఉంది. ఎందుకని? హబ్స్, భూలోకంలో నీవు చూసిన అగ్నికి ఇక్కడ నీవు చూస్తున్న అగ్నికి చాలా వ్యత్యాసం ఉంది. దాని స్వభావానికి దీని స్వభావానికి చాలా తేడా ఉంది. అందుకే నరకం పూర్తిగా అగ్ని జ్వాలలచే ఆవరించబడి ఉన్నప్పటికీ ఇక్కడ నీకు వెలుగు కనిపించటం లేదు. భూమి మీద నీవు చూసిన అగ్ని కాల్చివేసే స్వభావం కలది. అది దేన్నైతే అంటుకుంటుందో దాన్ని పూర్తిగా కాల్చివేసి బూడిద చేస్తుంది. అలా తాను అంటుకున్న వస్తువును అది పూర్తిగా కాల్చివేసి బూడిదగా మార్చివేసిన తర్వాత అది ఆరిపోతుంది. అయితే ఇక్కడ నీవు చూస్తున్న అగ్ని అలా కాదు.
ఇక్కడ అగ్ని ఎంత తీవ్రంగా మండుతున్నప్పటికీ తాను అంటుకున్న వస్తువును అది కాల్చివేయదు, కాల్చివేయలేదు కూడా. కావున మా చుట్టూ ఉన్న అగ్నిజ్వాలలు మమ్మల్ని ఏమాత్రం కాల్చివేయడం లేదు. మేము వాటిలో నిరంతరం కాలుతుంటాము, కాని కాలిపోము. అది కేవలం హింసించే అగ్ని, అంతేకాని దహించే అగ్ని మాత్రం కాదు. భూమి మీద ఉన్న అగ్ని భౌతికమైనది. అది భౌతికమైనది కానటువంటి ఆత్మను ఏమాత్రం కాల్చలేదు. అయితే ఇక్కడున్న అగ్ని మమ్మల్ని దహిస్తూ నిరంతరం బాధిస్తూ ఉంటుంది. ఆ బాధను వివరించటం ఎవరితరం కాదు. నేను భూమి మీద అజ్ఞానాంధకారంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఆత్మ అగ్నిలో కాలడాన్ని గురించి అపహాస్యం చేసేవాణ్ణి. అయితే నేను అక్కడ దేన్నైతే అపహాస్యం చేశానో అదే ఇక్కడ నా విషయంలో నిజమైంది. భూమి మీద ఉన్న అగ్నికి నరకంలో ఉన్న అగ్నికి మధ్య ఇంకో తేడా కూడా ఉంది. భూమి మీద ఉన్న అగ్నిని నీవు కావాలనుకున్నప్పుడు ముట్టించవచ్చు, వద్దనుకున్నప్పుడు ఆర్పివేయవచ్చు. అయితే నరకంలో ఉన్న అగ్ని అందుకు భిన్నమైనది. ఈ ఆరని అగ్నియే ఇక్కడ మాకు ఇవ్వబడిన నిత్య బహుమానము. ఎపినటస్, ఎంత విచారకరం! సర్వశక్తుని ఆజ్ఞలను అతిక్రమించిన వారికి ఇవ్వబడే శిక్ష ఎంత భయంకరం! నేను ఈ విషయాన్ని గురించి ఇంకనూ లోతుగా ఆలోచిస్తుండగా నాతో మునుపు మాట్లాడిన దురాత్మ నా ఆలోచనలకు అంతరాయం కలిగించాడు. దురాత్మ, ఈ మనుష్యులు భూమి మీద ఉన్నప్పుడు ఎలా జీవించారో ఈ వ్యక్తి జీవితం ద్వారా నీవు తెలుసుకున్నావు. ఇప్పుడు చెప్పు, వారు అనుభవిస్తున్న శిక్ష న్యాయమైనదా కాదా? ఎపినటస్, వారు చేసిన పాపానికి వారు అనుభవిస్తున్న శిక్ష న్యాయమైనది అనేందుకు ఎలాంటి అనుమానము లేదు. కానీ ఇలాంటి శిక్షనే నీవు కూడా అనుభవించవలసి ఉంటుందన్న విషయాన్ని నీవు గుర్తుంచుకో. ఎందుకంటే నీవు కూడా వాళ్ళలాగా సర్వోన్నతుడగు దేవునికి విరోధంగా పాపం చేశావు. కావున ఈ నిత్య నరకాగ్నిలో నీవు కూడా కాలుతూ ఉండవలసిందే. రాబోవు కాలంలో నీవు కూడా ఈ న్యాయమైన శిక్షను అనుభవించాల్సిందే. నీవు దేవుని ఉనికిని ప్రశ్నించలేదు గనక నీవు నీతిమంతుడవని అనుకొనవద్దు. దేవుడున్నాడని నీవు స్పష్టంగా ఎరిగియుండియు ఆయనపై తిరుగుబాటు చేసి ఆయనకు విరోధంగా నీవు పాపం చేశావు. కావున సర్వోన్నతుడైన దేవుని న్యాయమైన శిక్షను భరిస్తూ నీవు కూడా నిత్యనాశనానికి గురి కావలసిందే. దురాత్మ, నీవు చెప్పిన విధంగా మేము కూడా శిక్షించబడదుమని మాకు తెలుసు. కానీ నీవు చెప్తున్నట్లుగా దురాత్మలమైన మా శోధనల ఫలితంగా మానవాళి పాపం చేసింది గనక వారి పట్ల మేము జాలి చూపించవలసి వస్తే దురాత్మలమైన మా పట్ల కూడా జాలి చూపించబడాలి. ఎందుకనగా మేము కూడా మానవుల్లాగా మా అంతట మేము కూడా కాక తేజో నక్షత్రమును వేకువ చుక్కయు అయిన లూసిఫర్ ద్వారా శోధింపబడి సర్వోన్నతుడైన దేవునిపై తిరుగుబాటు చేసి ఆయనకు విరోధంగా పాపం చేశాము గనుక మాపై మోపబడిన పాపదోషము తగ్గించబడాలి. ఈ మాటకు అంతవరకు మౌనంగా ఉన్న నా మార్గదర్శి అయిన దేవదూత మహా కోపంతో ఆ దురాత్మ వైపు చూస్తూ ఇలా అన్నాడు. దేవదూత, అబద్ధికుడవు, దుష్టుడవును అయిన ఓ దురాత్మ, నిన్ను ఒక మహిమకరమైన జీవిగా సృజించిన సర్వోన్నతుడగు దేవునికి విరోధంగా లూసిఫర్తో కలిసి తిరుగుబాటు చేసేందుకు నిన్ను ప్రేరేపించింది నీ గర్వహృదయం కాదా? నీ అందాన్ని బట్టి నీవు గర్వించి సర్వోన్నతుని కంటే పైగా నిన్ను నీవు హెచ్చించుకోవాలని నీవు తలంచలేదా? నీవు దేవునికి విరోధంగా లూసిఫర్తో చేరినందున న్యాయమైన విధంగా నీవు కూడా అతనితో పాటు ఈ నరకంలోనికి త్రోయబడ్డావు. ఫలితంగా నీవు నీ అందాన్ని, నీ వెలుగును కోల్పోయి ప్రస్తుతం నీకున్న వికారమైన రాక్షస రూపాన్ని పొందావు. తిరుగుబాటుతో కూడిన నీ గర్వానికి ప్రతిగా నీకు ఇవ్వబడిన ఈ శిక్ష న్యాయమైనదే. దురాత్మ, అది సరేగాని మా సమయానికి ముందే మమ్మును హింసించేందుకు మా సరిహద్దుల్లోకి అసలు నీవెందుకొచ్చినట్లు? దురాత్మ దేవదూతను అలా ప్రశ్నించిన వెంటనే అతని నోట నుండి రానయ్యున్న జవాబును వినేందుకు ధైర్యం లేక అక్కడి నుండి మెరుపు వేగంతో జారుకున్నాడు. ఆ దురాత్మ అక్కడి నుండి నిష్క్రమించగానే తిరుగుబాటు చేసిన ఒకప్పటి ఆ దేవదూతలను గురించి నేను ఈ పాటికే విన్నానని, అయితే దానిని గురించి మరెక్కువగా నేను తెలుసుకునేందుకు ఆశిస్తున్నానని నేను నా మార్గదర్శి అయిన దేవదూతతో అన్నాను. దేవదూత, నీవు నీ మర్త్య శరీరాన్ని వదిలి మహిమ స్వరూపాన్ని ధరించిన తర్వాత ఈ విషయాలన్నీ వివరంగా తెలుసుకుంటావు. అంతవరకు లేఖనాల్లో వ్రాయించబడిన విషయాలకు మించి తెలుసుకునేందుకు నీవు ఆశించవద్దు. దేవదూతలు పాపం చేశారని, ఫలితంగా నరకంలోకి త్రోసి వేయబడ్డారని మాత్రం ప్రస్తుతానికి నీవు తెలుసుకుంటే చాలు. తమను సృజించిన నిత్యుడును సర్వోన్నతుడునగు దేవునికి విరోధంగా తిరుగుబాటు చేసేందుకు ఏ తలంపు వారిని ప్రేరేపించిందో నీ ప్రస్తుత స్థితిలో నీవు గ్రహించలేవు. తాను సృజించిన వారిచే మనఃపూర్వకంగానూ స్వేచ్ఛాయుతంగానూ సేవించబడాలని ఆశించే సర్వశక్తిగల దేవునిచే స్వేచ్ఛా ప్రతినిధులుగా దేవదూతలు సృజించబడ్డారు. ఈ విషయాన్ని పరిశుద్ధ లేఖనము అనుకూలమునైన సజీవ యాగము అని అభివర్ణిస్తుంది. రోమా పన్నెండు ఒకటి. ఆదాము పరదైసులో పరిశోధించబడు కాలము కలిగియుండిన రీతిగా పరలోకములో దేవదూతలు కూడా పరిశోధించబడు కాలమును కలిగియుండిరి. అతని వలనే వారు కూడా పడిపోవు అవకాశము మరియు సాధ్యత కలిగిన వారుగా సృజించబడ్డారు. ఆదాము పతనము అద్భుతమైన మెస్సియా కృప ద్వారా సరిచేయబడింది. కానీ దేవదూతల పతనము మాత్రం సరిచేయబడలేదు. ఆ మెస్సియా మానవులకును దేవదూతలకును శిరస్సై ఉన్నాడు. ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యం కలదు. కొలస్సీ ఒకటి పద్దెనిమిది. ఎందుకనగా ఆయన నిత్యుడగు దేవుని కుమారుడై ఉన్నాడు. దౌర్భాగ్యకరమైన ఈ చీకటి ప్రదేశంలో న్యాయమైన దైవిక నిత్య తీర్పు అమలు చేయబడి ఉండటాన్ని నీవు చూశావు. తాము అనుభవిస్తున్న దైవిక శిక్ష న్యాయమైనదేనని ఇక్కడ శిక్షను అనుభవిస్తున్న పాపాత్మలు అంగీకరించడాన్ని కూడా నీవు చూశావు. తీర్పు దినాన మరణించిన వారి శరీరాలు తిరిగి లేచి తమ ఆత్మలతో ఐక్యపరచబడి తీర్పు సింహాసనం ఎదుట నిలవబడినప్పుడు ఈ అంధకార ఆత్మలలో ఎవరును దేవుని తీర్పుని ఏమాత్రం తప్పుపట్టరు. అలా తప్పు పట్టేందుకు వీలు లేనందుకు అది నిదర్శనము. ఎపినటస్, ఇక్కడున్న వారంతా తాము అనుభవిస్తున్న వేదన కేవలం తమ సొంత తప్పిదముల వల్లనే అని, దేవుని తీర్పు న్యాయమైనదని చెబుతున్నారు.
ఈ చీకటి చెరసాల పాపానికి సరైన విధంగా ప్రతిబింబచేసే ఒక అద్భుతమైన అద్దంలా ఉంది. పాపంపై దేవునికి ఎంత ద్వేషం లేకపోతే ఆయన ఇంతటి శిక్షను పాపులకు విధిస్తాడు? దేవదూత: నీ ఊహ చాలా స్వాభావికంగా ఉంది. అయితే దీనికంటే శ్రేష్టమైన అద్దం మరొకటి ఉంది. దేవుని కుమారుని శిలువ శ్రమను గురించిన ధ్యానము మానవుని పాపపు తీవ్రతను ఖచ్చితంగా ప్రతిబింబింపచేసే ఒక శ్రేష్టమైన అద్దము. పాపం యొక్క భయంకరమైన ఫలితాన్ని అక్కడ మనం స్పష్టంగా చూడగలము. దేవుడు పాపాన్ని ఎంతగా ద్వేషిస్తాడో అక్కడ మనం లోతుగా తెలుసుకొనగలము. పాపం చేసిన మానవాత్మలు శ్రమనొందటాన్ని నరకంలో మనం చూశాము. అయితే ఏ పాపము ఎరుగని పరిశుద్ధుడగు దేవుడు శ్రమనొందడాన్ని సిలువలో మనం చూడగలము. ఎపినెటస్: సిలువలో తీర్పు మరియు కృప ఒకదానినొకటి ముద్దు పెట్టుకున్నాయని ఉన్నది. అది వాస్తవం. కీర్తనలు ఎనభై ఐదు పది. ఎందుకనగా అక్కడ మానవుని పాపం కొరకైన దేవుని న్యాయమైన తీర్పు పరిపూర్ణంగా అమలు చేయబడటమే కాక పాపి అయిన మానవునికి రక్షణను అనుగ్రహించేందుకు దేవుని అపారమైన కృప కూడా అక్కడ ప్రదర్శించబడింది. తన కృప ద్వారా నాకు రక్షణను ప్రసాదించి తద్వారా మహిమకరమైన పరలోక వారసత్వాన్ని నాకు అనుగ్రహించిన ఆయన పరిశుద్ధ నామానికి నిత్యము స్తుతి కలుగునుగాక. కేవలం ఆయన కృప మాత్రమే ఆయన ప్రతిపాదించిన రక్షణను నేను అంగీకరించేలా చేసింది. ఎందుకనగా ఆయన ప్రతిపాదించిన రక్షణను తాము నిర్లక్ష్యం చేశామని విలపిస్తోన్న అనేక పాపాత్మలను నేను ఇక్కడ చూశాను. గనుక నేను రక్షింపబడుట అనునది కేవలం దేవుని కృపయేనని నేను విశ్వసిస్తున్నాను. నా సంరక్షకుడును నా మార్గదర్శియునగు ప్రకాశమానమైన ఆ దేవదూత ఆ తర్వాత నా వైపు తిరిగి తాను నన్ను ఇప్పుడు తిరిగి భూమిపైకి తీసుకెళ్లి అక్కడ వదిలేబోతున్నాడని, నాకు నిర్ణయించబడిన సమయం వరకు నేను ఓర్పుతోనూ సహనంతోనూ అక్కడ జీవించవలసి ఉంటుందని నాతో చెప్పారు. నా దృష్టిలో నన్ను నేను వ్యర్థుడనుగాను అయోగ్యునిగాను ఎంచుకున్నప్పుడు దేవుని దృష్టిలో నేను యోగ్యునిగా ఎంచబడతాను గనక నా వ్యర్థతను గురించిన తలంపు నా మనస్సులో నుండి తొలగిపోకుండా చూసుకోమని అతడు నాకు పదే పదే చెప్పాడు. ఈ హెచ్చరికను అంత చులకనగా తీసుకోవద్దని, ఎందుకనగా నాకు బయలుపరచబడిన సంగతుల విషయమై నేను గర్వించేలా చేసేందుకు ఆత్మల శత్రువైన సాతానుడు నన్ను నిరంతరం శోధిస్తూ ఉంటాడని అతడు నాకు చెప్పాడు. దేవునికి అత్యంత ప్రియమైన వారిని ఆయనకు దూరం చేసి వారిని నాశనం చేయటమే వాని గురి అని, దీనికోసం వాడు అవిరామంగా ప్రయాసపడుతూ ఉంటాడని కూడా అతడు నాతో అన్నాడు. చివరిగా అతడు నాకు ఇచ్చిన మంచి సలహా కోసం నేను నా మార్గదర్శి అయిన దేవదూతకు కృతజ్ఞతలు తెలిపాను. నేను అతని సలహాను పాటించినట్లయితే నాలాంటి కృతజ్ఞుడు గాని నాలాంటి దౌర్భాగ్యుడు గాని వేరొకడు ఉండడని నేను అతనితో అన్నాను. దేవదూత: సరే, ఇక్కడి పాపాత్మలను వారి దౌర్భాగ్యాన్ని వదిలిపెట్టి భయంకరమైన ఈ చీకటి ప్రదేశం నుండి ఇక మనం వెళ్దాం పద.
ఆ తర్వాత కాసేపటికే నేను తిరిగి భూమి మీద ఉన్నట్లు నేను కనుగొన్నాను. నేను ఆత్మహత్యకు పాల్పడేందుకు ప్రయత్నించిన ప్రదేశంలోనే నేను తిరిగి వదిలివేయబడ్డాను. ఆ నదీ తీరంలో నిలవబడి నా దర్శనాన్ని గురించి నేను తీవ్రమైన సంభ్రమాశ్చర్యాలకు గురయ్యున్న సమయంలో దేవదూత నాతో ఇలా అన్నాడు. దేవదూత: ఎపినటస్, నీవు ఇప్పుడెక్కడున్నావో నీకు బాగుగా తెలుసు. నేను వేరొక పరిచర్యకు వెళ్ళవలసి ఉన్నందున ఇక నేను నీతో ఒక్క క్షణం కూడా ఉండలేను. పరలోకంలోనూ నరకంలోనూ భూమి మీదను సర్వాధికారము కలిగియున్న సింహాసనాసీనుడగు సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడునైన దేవునికి నీవు సదా స్తుతులు చెల్లిస్తూ నిర్ణయించబడిన దినము వరకు కృతజ్ఞతతో జీవించు. అతి కొద్ది సమయంలో ఆయన నీకు చూపించిన ఆయన ప్రేమ మరియు కృప కొరకు అనునిత్యం ఆయన పట్ల కృతజ్ఞతతో జీవించు. ఆయన వైపే చూస్తూ నీ యాత్రను సాగించు కడవరకు. తిరిగి ఇంటి వైపుకు. నేను అతనికి జవాబు ఇచ్చేలోగా నా మార్గదర్శియగు దేవదూత అదృశ్యమయ్యాడు. నేను ఆ నదీ తీరాన ఇప్పుడు ఒంటరిగా నిలవబడి ఉన్నాను. నా మనస్సులో ఎన్నో ఆలోచనలు, నా మనస్సు నిండా పట్టజాలనంత సంతోషం. తిరిగి భూమిపై ఉన్నానని నేను నమ్మలేకపోతున్నాను. నేను ఎంత కాలంగా భూమి మీద లేనో నాకు తెలియదు. నేను ఇక నా ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుని ప్రార్థించేందుకు మోకరిల్లాను. నాకు బయలుపరచబడిన అద్భుతమైన దర్శనములను నేను ఎన్నటికీ మరువకుండునట్లుగా నాకు సహాయం చేయమని నేను దేవుణ్ణి మనసారా వేడుకున్నాను. ఆ తర్వాత నేను పైకి లేచి నా హృదయంలో సంతోషానందాలు పొర్లిపారుచుండగా నేను కనిన వినిన అద్భుతమైన దర్శనాలను నెమరు వేసుకుంటూ వాటిని నాకు బయలుపరిచిన దేవుని మంచితనానికై ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఆయన కృపా కనికరాలను ప్రశంసిస్తూ మెల్లగా నా ఇంటి వైపు నడవసాగాను. ప్రకాశిస్తున్న ముఖము. నేను నా ఇంటికి చేరగానే నా ముఖ తేజస్సును చూచి నా కుటుంబ సభ్యులు ఆశ్చర్యపడ్డారు. ఎన్నడూ చూడని ఒక వింత వ్యక్తిని చూసినట్లుగా వారు నా వైపు చూస్తున్నారు. వారు నా వైపు ఎందుకంత వింతగా చూస్తున్నారని నేను వారిని ప్రశ్నించాను. నా ముఖం వింత కాంతుల్ని వెదజల్లుతోందని వారు నాకు బదులిచ్చారు. నిన్నటి దినాన నా ముఖంలో కారుమబ్బులు అలుముకుని ఉండడాన్ని తాము చూశామని, అయితే ఈ దినం నా ముఖం ప్రకాశమానంగా వెలుగుతోందని, సంతోషం, సంతృప్తి అందులో వెల్లివిరుస్తున్నాయని వారు నాతో చెప్పారు. నేను చూసిన దృశ్యాలను వారు గనుక చూసి ఉండినట్లయితే వారు నాలోని మార్పు పట్ల ఏమాత్రం ఆశ్చర్యపడరని నేను వారితో అన్నాను. ఆ తర్వాత నేను ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నా గదిలోనికి వెళ్లి నా బల్ల వద్ద కూర్చుని కలం కాగితం చేతికి తీసుకుని మొదటి నుండి చివరి వరకు ఒక్క చిన్న సన్నివేశాన్ని కూడా వదలకుండా నేను చూసిన దర్శనాలను వ్రాయడం ప్రారంభించాను. నేను వ్రాసిన ప్రతి అక్షరం చదువులను అపరిమితంగా ప్రభావితం చేసి నేను పొందిన అనుభూతిని వారిలో మిగల్చాలని నేను గాఢంగా ఆశిస్తున్నాను. సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. మొదటి తిమోతి ఒకటి పదిహేడు.